హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి స్వీట్ షాప్ స్టైల్లో ఎవరైనా చేయగలిగేంత ఈజీగా kachodi ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ పెసలు తీసుకున్నాం అనమాట. ఇక్కడ మీరు కావాలంటే పెసరపప్పు కూడా వాడుకోవచ్చు. వీటిని ఒక 4 గంటల పాటు ముందుగానే నానబెట్టుకొని పెట్టానండి నేను. పెసరపప్పు అయితే ఒక గంట సేపు నానితే సరిపోతుంది. నానిన తర్వాత వీటిని ఇట్లా చక్కగా వాష్ చేసేసుకుని వడవేసుకుందాము. ఈలోగా పిండి కలుపుకుందామండి. ఒక మిక్సింగ్ బౌల్లో అరకప్పు మైదా తీసుకున్నాం. అలానే అరకప్పు గోధుమ పిండి. మీరు కావాలంటే మొత్తం మైదాతో కూడా చేసుకోవచ్చు, మొత్తం గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక అర టీ స్పూన్ వచ్చేసేసి వాము వేసుకుందాము. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వేడివేడి నెయ్యి వేసుకుందామండి. నూనె కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా చక్కగా మంచిగా మిక్స్ చేసుకుందాము. మనం చేతితో ఇలా ప్రెస్ చేసి చూసామంటే పిండి విడిపోకుండా ముద్దలాగా రావాలన్నమాట. అప్పుడు మనకి kachodi అనేది మంచి క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు నీళ్ళైతే ఎక్కువ పట్టవండి, చెక్ చేసుకుంటా నీళ్ళు కలుపుకుందాము. మనం చపాతీ పిండి కలుపుకునే దానికంటే ఇంకా కొంచెం పలుచగా ఉండాలి పిండి. చపాతీకి వచ్చేసి మనం కొంచెం గట్టిగానే కలుపుకుంటాం కదా, దానికంటే కొంచెం సాఫ్ట్గా ఉండేటట్టు కలుపుకుందాము. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ వచ్చేసి నూనె వేసుకుని చక్కగా ఒకసారి మళ్ళీ మంచిగా కలిపేసుకుందామండి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట పిండి. చూసారు కదా, సాఫ్ట్గా, గట్టిగా కాకుండా ఇలా కలుపుకోండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఒక 15 నిమిషాల పాటు నానబెట్టుకుందాము. ఈలోగా పెసలు మిక్సీ జార్లోకి మార్చుకుందాము. మార్చుకొని నీళ్ళు ఏమీ యాడ్ చేయొద్దండి. ఈ కప్పుతో కప్పు తీసుకున్నాను అనమాట, పావు కప్పు ఇది. చూడండి, నీళ్ళు ఏమి యాడ్ చేయకుండా ఇలా కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందాము. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందామండి. దాంట్లో ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ సోంపు, ఒక టీ స్పూన్ వచ్చేసేసి దంచి పెట్టుకున్న ధనియాలు. ఇలా చూడండి, కచ్చపచ్చగా క్రష్గా ఉండాలన్నమాట. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ దాకా ఇంగువ వేసుకుందాము.
ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోయినాయండి. ఫ్రై అవగా మనకి మంచి స్మెల్ అయితే వస్తుంటుంది అనమాట. ఈ స్టేజ్లో వచ్చి మనం ఒక టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకుందామండి. శనగపిండి చక్కగా ఒక నిమిషం పాటు మనకి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. మంచిగా ఫ్రై అయిపోవాలన్నమాట. శనగపిండి చక్కగా ఫ్రై అయిందండి. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు, మసాలాలన్నీ వేసుకుందాము. ఒక అర టీ స్పూన్ ధనియా పౌడర్, అర టీ స్పూన్ జీలకర్ర పౌడర్, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక అర టీ స్పూన్ వచ్చి రెడ్ చిల్లీ పౌడర్, ఒక పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా, ఒక పావు టీ స్పూన్ వచ్చి సొంటి పొడి వేసుకుందామండి. ఇప్పుడు ఇవన్నీ చక్కగా కలిపేసుకుందాం మంచిగా. ఇవన్నీ మనకి నూనెలో ఫ్రై అవ్వాలన్నమాట. ఇవన్నీ మనకి ఫ్రై అవ్వగా మంచి వాసన అయితే వస్తుంటుందండి. ఇప్పుడు దీంట్లో వచ్చేసి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పెసలు ఉన్నాయి కదా, దాన్ని వేసేసుకుందాము.
ఇప్పుడు ఇది మొత్తం వచ్చేసేసి మనం స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందామండి. అప్పుడే మనకి చక్కగా ఫ్రై అవుతుందన్నమాట. గరిటె పెట్టి ఇలా తిప్పుతాం మనం చక్కగా ఫ్రై చేసుకున్నామంటే మసాలా అంతా పడుతుంది, మనకి అడుగంటకుండా ఉంటుందండి. లాస్ట్లో వచ్చేసి కొంచెం కసూరి మేతి వేసుకుందాము. వేసుకుని మంచిగా అయితే మిక్స్ చేసేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. చక్కగా కుక్ అయిపోయిందనమాట. మనకి పచ్చిదనం ఎక్కడా లేదు, చూస్తున్నారు కదా, రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని ఇది చల్లపడిపోవాలండి. మనం చేత్తో ఉండలు చేసుకోవాలి కాబట్టి చేయి కాలకుండా ఉండేటట్టుగా అంత వేడికి వచ్చిందాక చల్లారనిద్దాము. చూడండి, చల్లారిన తర్వాత మనకి స్టఫింగ్కి ఎంత సైజులో కావాలో దానికి తగినట్టుగా మీరు చిన్న చిన్న బాల్స్గా ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ మనం తీసుకున్న ఈ క్వాంటిటీకి అయితే నాకు 6 అయితే వచ్చినాయండి. మీరు తీసుకునే స్టఫింగ్ సైజుని బట్టి ఉంటుందన్నమాట అది. మీరు దీన్ని 6ని 10గా కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టం. అది ఎట్లా అంటే అట్లా మార్చుకోవచ్చు. పిండి ఒకసారి మంచిగా కలిపేసేసుకుని చక్కగా నానింది కదా, దీన్ని కలిపేసేసుకుని చిన్న చిన్న పిండి ముద్దల్లాగా రెడీ చేసుకుందామండి.
ఇప్పుడు దీన్ని వచ్చేసేసి చూడండి, కింద ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకున్నాం. చేతితో ఊరికే ఇలా ప్రెస్ చేసి సరిపోతుందండి. దాని మధ్యలో కొంచెం పలుచగా చేసుకున్నాక మధ్యలో స్టఫింగ్ అయితే పెట్టుకుని అన్ని పక్కల నుంచి క్లోజ్ చేసేసుకుందాం. ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేసుకుందామండి పైన. అంతేను. చక్కగా రౌండ్గా చేసేసుకుని చేతి మధ్యలో పెట్టి ప్రెస్ చేసామనుకోండి, మీకు ఎంత పలచగా కావాలో అంత పలచగా ప్రెస్ చేసుకోవటమేను. అంతేను. స్టఫింగ్ అనేది బయటికి రాకుండా చక్కగా ప్రెస్ చేసేసుకుని అన్నీ ఇలా రెడీ చేసుకుని పెట్టుకుందాము. ఆయిల్ అయితే చూడండి, మనం బాదుషాకి ఎలా అయితే ఫ్రై చేసుకుంటామో అలానే ఉండాలండి. ఆయిల్ ఎక్కువ వేడిగా ఉండకూడదు అనమాట. అప్పుడే మనకి కొంచెం కొంచెంగా ఫ్రై అయ్యి పైకి వచ్చేస్తుంది చక్కగాను. అప్పుడే లోపల దాకా మంచిగా ఫ్రై అవుతుందండి. మీరు వేసిందే హై ఫ్లేమ్లో వేశారనుకోండి, అది పైన మాత్రం కలర్ మారిపోతుంది, కానీ లోపల పచ్చిదనం అలానే ఉండిపోతుంది. చూసారా ఎంత చక్కగా మనకి పైన పొంగుతుందనమాట. స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లోనే ఉండాలండి. అప్పుడే మనకి చక్కగా లోపల దాకా ఫ్రై అవుతుంది. రెండు పక్కల ఇలా మార్చి మార్చి ఫ్రై చేసుకుంటా లోపల దాకా ఫ్రై అయ్యేట్టుగా చక్కగా ఇచ్చేసుకుందామండి. అప్పుడే తినేటప్పుడు మనకి మంచి క్రిస్పీగా టేస్టీగా ఉంటుందన్నమాట. స్వీట్ షాప్లో ఎలా అయితే ఉంటుందో అలానే ఉంటుంది. చూసారు కదా ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందనమాట క్రిస్పీగాను. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.